భృగు మహర్షి మొదలగు వాని సంతానము. మార్కండేయ మహాముని క్రోష్టుకితో ఇట్లు చెప్పుచుండెను. భృగు మహర్షికి ఖ్యాతి అను పేరు గల భార్య యందు ధాత విధాత అనే ఇద్దరు కుమారులు, లక్ష్మి అనే కుమార్తె పుట్టినారు. లక్ష్మిని శ్రీ మహావిష్ణువు పెండ్లియాడినాడు. ధాత విధాతలకు నాయతి నియతి అను మేరుపర్వతానికి కుమార్తెలు భార్యలైనారు. ఆ దంపతులకు ప్రాణుడు మృకండు పుట్టిరి. మృకండునికి మనస్సుని అను భార్య యందు మార్కండేయుడైన నేను పుట్టితిని. నాకు ధూమ్రావతి అనే సతి భార్యగా ఉండెను. మా దంపతులకు వేదశిరుడనే కుమారుడు కలిగినాడు. మరీచికి పౌర్ణమాన్య, అంగిరసునికి సినీవాలి అనే కుమార్తెలు కలరు. అత్రి మహర్షికి సోముడు, దత్తాత్రేయుడు, దూర్వాసుడు అనే ముగ్గురు కుమారులు కలిగిరి. పులస్త్యునికి దంతుడు అనువాడు కలడు. అతడు గత జన్మలో అగస్త్యుడిగా ఉండెను. పులహునికి కర్దమ ప్రజాపతి మొదలగు వారు పుట్టినారు. క్రతువుకు వాలఖిల్యులు పుట్టారు. వశిష్ఠ మహర్షికి సప్త మహర్షులు పుట్టినారు. అగ్నికి త్రేతాగ్నులు పుట్టిరి. పితృవులకు మేనా వైతరుణులు పుట్టినారు.